రమేష్ సీనియర్ హమాలీ కార్మిక సోదరుడు, చెప్పండి సౌమ్యుడు. అతని కోసము ఇంతమంది స్పందించడం కొరకు ఇక్కడ విచ్చేసినటువంటి మన ముగ్గురికి సంతాప సభ ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పడంతో ఇది మంచి కార్యక్రమం చేస్తారని చెప్పాను. ఆ ముగ్గురు సోదరులకు ప్రధానంగా ఏంటంటే చెప్పండి, ముందుగా నా ప్రగాఢ సానుభూతి మన కుటుంబాలకు సంతాపం తెలియజేసుకుంటూ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ మరి ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గోపాల్ గారు, ముఖ్య అతిథి ఎమ్మెల్యే రవీంద్ర రెడ్డి గారు, మరో ముఖ్య అతిథి గుమస్తా మార్కెట్ వారు అధ్యక్షులు పెద్ద రామకృష్ణ గారు, ఈనాటి కార్యక్రమంలో భాగస్వాములైన గౌరవ గుమాస్తా కార్యవర్గం, హమాలీ కార్మిక సోదరులందరికీ ఈనాటి కార్యక్రమంలో భాగస్వాములు అందరికీ.
గుమాస్తా సంఘం హమాలీ సంఘ సోదరులు ఏర్పాటు చేయడం, అలాగే హమాలీ జనార్దన్ గారి సంతాప సభ ఏర్పాటు చేసిన దాంట్లో కూడా పాల్గొన్న వ్యాపారస్తులు, గుమాస్తాలు, హమాలీ కార్మిక సోదరులు, అలాగే ఎడ్ల బండ్లు ఇతర కార్మిక సోదరులకు అందరికీ ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనాలని, వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబానికి మనోధైర్యం ఆ భగవంతుడు కలుగజేయాలనే ఉద్దేశంతో మనందరం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకు మానసికంగా మనం అందరం కూడా మన మధ్యలో వాళ్ళ గురించి విషయాలు మనం మాట్లాడుకొని వాళ్ళ కుటుంబాలకు ఈరోజు ఇంత పెద్ద మార్కెట్ లోపల వాళ్ళను పడేసుకున్నారని ఆ కుటుంబాలు ఆ విధంగా మరి వాళ్ళు మానసికంగా కానీ ధైర్యంగా కానీ ఉండాలనే ఉద్దేశంతో మనం మరి హమాలీ సోదరులు గుమాస్తాలు అడిగినా కానీ ఇమీడియట్గా తీసుకోండి, అది ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఒక వ్యాపారస్తులకే అనే భావన అనేది కాదు, ప్రతి ఒక్కరు కూడా ఇట్లా పనిచేసే వాళ్ళు ఈ మార్కెట్ కుటుంబం అనేది, కుటుంబంలో కూడా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఉంటారు. కానీ ఏంటంటే కుటుంబం అనేది ఒకటే అనే మార్కెట్ కుటుంబం అనేది వ్యాపార వర్గం అనేది నేను వచ్చిన కంచెలు కూడా అందరికీ అదే భావనతోటి మరి తెలియజేస్తూ ఆ ఇమీడియట్గా తీసుకోండి నేను కూడా ఉంటానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఏదేమైనా కానీ ఇంతకుముందు చెప్పినట్టు కార్మిక సోదరులు ఆరోగ్యం అనేది కాపాడుకుంటేనే మనం ఎంతో అంత భార్య పిల్లలు మనం బయటికి వెళ్ళిన తర్వాత ఇంటికి పోయేంత వరకు మన కోసం చూసి పిల్లలకు ఏది ఉన్నా కానీ మనం నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ఎందుకనంటే ఒక వ్యక్తి సన్నిహితంగా ఉన్నప్పుడు పని చేయలేనప్పుడు అయినా కానీ అతనున్న సన్నిహితంతో ఎవరి వ్యక్తుల దగ్గరికైనా కానీ ఏదైనా కుటుంబ అవసరాలకు కానీ ఏదైనా పనుల మీద పోయినప్పుడు వాళ్ళ మీద గౌరవంతో మరి ఆ పనులు చేసడానికి అవకాశం ఉంటుంది. ఆయనే జరిగిపోయాడు. ఆ పెద్ద మనిషిని మేము చూసినప్పుడల్లా ఏంటంటే చాలా గౌరవించేది ఉండేది. ఆయన ఏది అడిగినా కానీ మేమైతే కాదనే పరిస్థితుల్లో కూడా ఉండేది కాదు. అంటే రేట్ల విషయంలో కూడా కానీ ఇతర విషయాలు ఏదైనా అడిగినప్పుడు సరే పెద్ద మనిషి మంచి మనసుతో అడుగుతానులే అనేది ఉండేది. ఆ విధంగా మనం కుటుంబాలకు ఒక పెద్ద దిక్కుగా ఉండి ఆరోగ్యాలు కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే అందరూ కూడా ఇంతకుముందు చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకు ఇన్సూరెన్స్ అయితే తప్పనిసరిగా చేసుకోండి. మిగతాది కూడా లేనప్పుడు ప్రైవేట్ సెక్టర్లో కూడా కొన్ని ఇన్సూరెన్స్ సెక్టర్లు ఉన్నాయి. అది ఉండేది ఉంటే ఎంతో కొంత కుటుంబానికి తోడుగా ఉండడానికి ఫైనాన్షియల్గా ఉంటుందని తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఛాంబర్ ఆఫ్ కామర్స్ రేట్ల ఒప్పందం జరిగినప్పుడు దాన్ని ప్రతి ఒక్కరు కూడా తూచా తప్పకుండా పాటించాలి. ఆ పాటించినప్పుడే కార్మికులకు యజమాన్యానికి మనకున్న సంబంధాలు గౌరవించుకొని సమాజంలో కూడా మనం ఒక ఆదర్శంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, మరి ఏదైతే శంభులింగం నాకు కూడా బాగా తెలిసిన వ్యక్తే. ఎందుకనంటే నేను ముంబైలో ఉన్నప్పుడు కూడా పల్లికాయ కానీ కాటన్ కానీ ఆయనే కాటాలు పెట్టుకునేది, ఆయనే ఉండేది, హైట్ ఉండేది, మాట కూడా గరంగానే ఉండేది, గరంగా మాట్లాడేది. సరే రమేష్ అని అంటే అప్పుడప్పుడు చూసేది కానీ నాకు ఎక్కువ పరిచయం లేదు. కుమారస్వామి గారి దుకాణంలో కూడా మేము అప్పుడు ఆర్గనైజేషన్లో చదివినప్పుడు పోయినప్పుడు చూసేది. అలాగే జనార్దన్ అన్నట్టు ఆయన మరి చెప్తున్నారు, హమాలి పెద్ద మనిషిగా సౌమ్యుడు, వాళ్ళతోటి వచ్చి ఉంటాడు, ఎక్కువ ఇంటరాక్టివ్ కాకపోవచ్చు కానీ చాలా మంచి వ్యక్తి అంటారు. అలాంటి వ్యక్తి మన మధ్యలో మరి లేకపోవడం చాలా బాధాకరమే. ఏదైతే హమాలి సోదరులు ఏదైతే నీతి నిజాయితీగా ఉండి సౌమ్యుడుగా ఉండి మరి ఆ ఒక్క వారి భార్య పెద్ద మనిషిగా ఉన్నది, ఏదన్నా ఆర్థిక సాయం చేయాలని వాళ్ళు రిక్వెస్ట్ చేసారు. నేను కూడా ఈ సందర్భంగా యజమానులు కూడా వాళ్ళు ఆయన యొక్క ఉన్నతమైన భావాన్ని ఆలోచించి మరి ఇక్కడ ఉన్న ముగ్గురు యజమానులు కూడా వాళ్ళు మేము కూడా తప్పనిసరిగా ఆర్థిక సాయం చేస్తానని మంచి మనసుతో చెప్పినందుకు వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకనంటే ఒక వ్యక్తి మన దాంట్లో లేకుండా పోయినప్పుడు ఒక మాట చెప్తున్నట్టే కాదు, వాళ్ళ కుటుంబానికి కూడా వ్యాపార పరంగా వాళ్ళు ఆర్థిక సాయం చేయాలని వాళ్ళు అడిగినందుకు, వాళ్ళు ముందుకొచ్చినందుకు వారికి కూడా, ఎందుకంటే పెద్ద మనసుతోటి ఒప్పుకున్నందుకు, ఎందుకంటే వాళ్ళు కూడా ఏమి డిమాండ్ అని లేదు, ఏదన్నా ఉండే ఉంటే సాయం చేయాలని అట్లా చేస్తే మనం ఎన్నో చేస్తాను, ఎన్నో ఫంక్షన్లు చేస్తాను, ఎన్నో ఉంటాయి. దాంట్లో మనం ఇదో కొద్దిగా అనుకొని ఏదన్నా వ్యక్తికి సాయం చేసినప్పుడు బాగుంటుంది అనేది ఉండే. నేను గతంలో కూడా ఛాంబర్ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఏదైతే పెళ్లి కార్డ్స్ కానీ ఇంకా ఇతర కార్యక్రమాలు ఏదైనా ఉంటే దయచేసి కార్డ్స్ కొట్టియకండి. ఛాంబర్ మొత్తానికి కూడా మేము వాట్సాప్ ద్వారా పంపించి పర్సనల్గా వాళ్ళు ఇచ్చారని చెప్తాము. ఆ అమౌంట్ ఏదైనా ఉండే ఉంటే ఛాంబర్లో కాంట్రిబ్యూషన్ చేయండి అని చెప్పడం జరిగింది. కానీ అది కొద్దిగా ఇంప్లిమెంటేషన్ లోపల కొద్దిగా ఇదైనా కంపల్సరీగా దాన్ని కూడా ముందుకు తీసుకుపోయి అలాంటిది ఏదైనా ఉండే ఉంటే వారు చేసుకునే ఫంక్షన్లో కూడా కార్మిక సంక్షేమానికి ఇంత తోడ్పాటు అందించే విధంగా రాబోయే రోజులల్లా దాన్ని చేసడానికి ముందుంటామని తెలియజేస్తూ, అలాగే ఈరోజు మరి ఏదైతే ఆనవాయితీ కాదు, వారు రిక్వెస్ట్ చేసినందుక ఇక్కడ కమిటీ లేదు, అయినా కానీ నాకున్న పరిధి లోపల మరి వారికి 10,100 వారికి ఛాంబర్ తరఫున సాయం చేస్తామని తెలియజేస్తూ, మరి ఈ సమావేశంలో పాల్గొన్న అందరికీ కూడా వారి కుటుంబానికి మనందరి తరఫున వారికి మనోధైర్యాన్ని, వారికి ఎప్పటి ఎల్లవేళలా కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏదన్నా వాళ్ళకి మాట సాయం, వాళ్ళ ఫ్యామిలీకి ఏదన్నా అవసరాలు ఉన్నాయంటే కార్మికుల ద్వారా తెలియజేసి ఉంటే తప్పనిసరిగా మేము ముందుంటామని తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, దీంట్లో పాల్గొన్న ప్రతి అందరికీ కూడా ధన్యవాదాలు.
మరియు ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలు ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కోనేటి గారికి మరియు chamber of commerce industry joint secretary sir Srinivas గారికి మరియు ఈ శివమొగ్గకు మరియు గుమాస్తా సంఘ విభాగంలో వివిధ లీడర్లకు, తర్వాత హమాలీ సంఘ విభాగంలో వివిధ లీడర్లకు, తర్వాత వ్యాపారస్తులకు అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఇద్దరు సీనియర్ గుమాస్తాలు మనం విడిచిపెట్టి వెళ్ళిండు, శంభయ్య మరియు రమేష్ గారు. ఏదేమైనా కూడా వాళ్ళకు వాళ్ళ కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, ముఖ్యంగా జనార్దన్ గారు గత 7 సంవత్సరాల నుంచి మా దుకాణం ఇదే హమాలీ ఉంటే వారు వీలు కాకపోతే ఈయనకి ఇచ్చడం జరిగింది. ఈయన దాదాపు ఒక 30 సంవత్సరాల నుంచి పెద్దలు తెలియజేసినట్టు, హమాలీ లీడర్లు తెలియజేసుకుంటున్నట్టు ఆయన మాత్రం నిమ్మలమైన మనిషి. విచిత్రం ఏంటంటే ముందు రోజు కూడా డ్యూటీకి వచ్చిండు, అందరితో మాట్లాడిండు. ఆ రోజు ఏదో పాల ప్యాకెట్ కోసం వెళ్తా అని చెప్పి అక్కడ కుప్పకూలి హఠాత్ మరణం చెందిండు. ఏదైనా సరే మరణాలు వివిధ రకాలు. ఆయన మరణం ఎవరికి ఇబ్బంది పెట్టకుండా మనం వదిలిపెట్టి వెళ్ళిండు. దానికి ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, మేము కూడా ఆడ మా ఎవరైతే దగ్గర పనిచేసిండ్రో రాజశేఖర్ కానీ వాళ్ళ అబ్బాయి కానీ అందరం వెళ్ళడం జరిగింది. మీరు అన్నట్టు ఏదేమైనా కూడా పెద్ద మనిషికి మేము కూడా చేద్దామని అనుకుంటున్నాం. అందరం ఒకసారి కూర్చొని గోపాల్ గారు కూడా మొన్న నిన్న వచ్చి మాట్లాడడం జరిగింది. ఏదైనా సరే మనం ఎంత చేసినా మనిషి మాత్రం తీసుకురాలేము. వాళ్ళకి ఏదైనా సరే మనం సహకారం అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
శివాజీ, శివాజీ ఎంటర్ప్రైజ్ మాట్లాడాలి. జోహార్ మందాటి శంభయ్య, జోహార్ మందాటి శంభయ్య, జోహార్ బర్పాటి రమేష్, జోహార్ బర్పాటి రమేష్, జోహార్ దడిగల జనార్దనం, జోహార్ దడిగల జనార్దనం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మొదటగా మన గుమాస్తా సంఘం సంయుక్త కార్యదర్శి జగదీశ్వర్ అన్న, అలాగే హమాలీ సంఘం లీడర్ కూడా ఆయన మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు సంతాప సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న
సంపత్
తోటి గుమాస్తా సోదరులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, బర్పటి రమేష్ అనేటైన సీనియర్ గుమాస్తా, వాళ్ళ తండ్రి బర్పటి శేఖరయ్య, ఆయన సీనియర్ గుమాస్తా. ఆయన రాయల్ ఆవిష్కారు అన్ని చాలా పనిచేసిండు. ఆయన మంచిగా బర్పటి రమేష్ గారు ఆయన భాగ్యశ్రీ అన్ని దుకాణంలో పనిచేసినాడు. మంచి అకౌంటెంట్,
మందాటి.
పనిచేసిండు. పోతే మందాటి శంభయ్య అనేటైన హోల్సేల్ దాకా చేసిండు. పాత మార్కెట్లో మంచి సీనియర్ గుమాస్తా, పరిచయం బాగా మంచి వర్కరు. స్టేటు అంటే ఎవరో తెలియదు. మందాటి శంభయ్య అంటేనే మొత్తం స్టేట్లోని గుమాస్తాలు తెలుసు. సీనియర్ హమాలీ మేస్త్రి. ఆయన చనిపోయినందుకు మా గుమాస్తాల సంఘం తరఫున వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఎందుకంటే కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. మనం మన ఆరోగ్యాలకు ఇప్పుడు డబ్బు కంటే ముఖ్యం. ఇదివరకు పాత మార్కెట్లో డబ్బుకు విలువ ఇచ్చేది మనం. ఈ మార్కెట్కి వచ్చిన తర్వాత డబ్బు కంటే ముఖ్యము మానవత, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, ఎదుటి వాళ్ళకి సాయం చేయడం, ఇదే మనం సంపాదించుకోవడం. డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు.